పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సొంత ఇంటి నిర్మాణం పైన దృష్టి పెట్టారు. బుధవారం ఉదయం 8:30 గంటలకి భూమి పూజకి సిద్ధమవుతున్నారు. అమరావతిలో కీలకమైనటువంటి ప్రదేశంలో ఆయన సొంత ఇంటి నిర్మాణ ప్రణాళికని ఆవిష్కరించాలనే నిర్ణయం తీసుకున్నారు. దీనికి అనుగుణంగా గత 3-4 నెలలుగా, అంటే జనవరి నుంచి మొదలుకొని చూస్తే కనుక భూమి ఎంపిక దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిన్నటితో పూర్తయింది. ఇక భూమి పూజకి ఏపీ సీఎం సన్నద్ధమవుతున్నారు. ఆ వివరాలు ఏంటి ఒకసారి చూద్దాం. ఎక్కడ రాబోతుంది ఈ ఇల్లు, అలానే ఆయన ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అమరావతిలో రాజధానిలో ఉండాలి అనేటువంటి ఇది అమరావతికి సంబంధించినటువంటి రోడ్ నెట్వర్క్, ఇది గ్రిడ్ నెట్వర్క్ మొత్తం అంతా చూస్తే ఏదో వైకుంఠపాళిలాగా చెస్ లాగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ మొత్తం ఏంటంటే డెడ్ ఎండ్ అనేటువంటి మాట లేకుండా అమరావతిలో రహదారి వ్యవస్థకు ప్రణాళిక చేశారు. దాదాపు 30 నుంచి 38 నుంచి 40 రహదారులు వస్తాయి ఈ మొత్తం ఇటు ఈస్ట్ వెస్ట్ ఇవన్నీ చూస్తే. అందులో కీలకమైనటువంటి E6 రహదారి, అంటే E6 రహదారి ఇలా వెళ్తుంది. సో ఈ విధంగా వెళ్ళేటువంటి క్రమంలో ఇక్కడ N9 అనేటువంటి రహదారికి కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్ కాబోతుంది. ఈ సర్కిల్లోనే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధించి ఒక స్థలాన్ని తీసుకున్నారు. 5.25 ఎకరాలు, అంటే 5 ఎకరాల 2.5 కుంటలు, 2.5 సెంట్ల భూమిని ఆయన తీసుకున్నారు. సో ఇక్కడ దీనికి సంబంధించి గత 15 రోజులుగా చదును చేసేటువంటి ప్రక్రియ శరవేగంగా సాగుతూ ఉంది. దాని మీద కంప్లీట్ అయిపోయింది కాబట్టి, ఆ పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఇది సైట్, యాక్చువల్ సైట్ ఇది. అమరావతిలో ఇప్పుడు వేగంగా జరుగుతున్నటువంటి రెండు పనులు ఏంటంటే అన్ని చోట్ల కూడా రహదారులకి సంబంధించి ఒక క్లియర్ కట్ పిక్చర్ వచ్చే విధంగా అన్ని రహదారుల్ని కూడా చదును చేస్తున్నారు. చుట్టుపక్కల పెరిగిపోయినటువంటి పిచ్చి మొక్కల్ని జంగిల్ క్లియరెన్స్ ఆల్రెడీ కీలకమైనటువంటి ప్రదేశాల్లో ప్రభుత్వం పెద్ద ఎత్తున 35 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చి మరి అన్ని క్లియర్ చేయించింది. ఇప్పుడు మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి పిచ్చి మొక్కలు వీటన్నిటిని కూడా తొలగించడం, చదును చేసేటువంటి ప్రక్రియని శరవేగంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇది మొత్తంగా ఈ లేఅవుట్ చూస్తే దీని సైజు ఇప్పుడు చెప్పినటువంటి లెక్క ప్రకారం 5 ఎకరాల 25 సెంట్లు కనిపిస్తుంది ఈ భూమి. సో 5 ఎకరాలంటే చాలా పెద్ద ల్యాండ్. ఇప్పుడు ఇందులో 2500 గజాల్లో ఒక ఇల్లు నిర్మించబోతున్నారు. 2500 గజాల ఇల్లు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆయన కుటుంబం నివసించే విధంగా ఇంటి నిర్మాణం జరుగుతుంది 2500 గజాల్లో. అలానే ఎస్ఆర్ఆర్ అనేటువంటి కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ ఎస్ఆర్ఆర్ కంపెనీ మొత్తం నిర్మాణ బాధ్యతను తీసుకుంటుంది. ఇంటి చుట్టూ గార్డెన్ ఏర్పాటు చేయడంతో పాటు ఇంటికి సంబంధించినటువంటి సెక్యూరిటీ, క్యాంప్ ఆఫీస్ తరహాలో చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి కార్యకలాపాలు నిర్వహించే విధంగా క్యాంప్ ఆఫీస్ తరహాలో కూడా ప్రత్యేక వ్యవస్థ నిర్మిస్తారు. సర్వెంట్స్కి సంబంధించి కూడా ప్రత్యేక క్వార్టర్ నిర్మించేందుకు ఈ 5 ఎకరాల స్థలంలోనే ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నారు. సో మొత్తం మీద స్థలానికి సంబంధించినటువంటి రూపురేఖలు ఇవి. దీన్ని ఇప్పుడు వేగంగా నిర్మాణం దిశగా తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. మొత్తం ఇది ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి వెలగపూడి సెక్రటేరియట్కి బ్యాక్ సైడ్ వస్తుంది. అంటే వెలగపూడి సెక్రటేరియట్ తర్వాత ఎండ్ పార్ట్కి వచ్చేసరికి ఆ ఎండ్ పార్ట్లో సచివాలయం అంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి భవన సముదాయం ఉంటుంది. దానికి కొంచెం వెనక వైపుగా ఈ ప్రదేశం వస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సెక్రటేరియట్కి చాలా దగ్గరలో ఉన్నట్టుగానే మనం చూడాలి. చుట్టుపక్కల దీనికి రీచ్ అయ్యేటువంటి రహదారి వ్యవస్థను కూడా క్లియర్ చేశారు. మొత్తం రోడ్డును చదును చేసేటువంటి ప్రక్రియని కంప్లీట్ చేశారు. రేపు కార్యక్రమం నిర్వహించే సమయంలో పెద్ద ఎత్తున ఇక్కడికి అతిథులు కూడా ఆహ్వానిస్తున్నారు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మంత్రివర్గంలోని సహచరులు వీళ్ళందరూ వస్తారు. అదనంగా ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే అమరావతి రైతులను కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆహ్వానించింది. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మొత్తం ఉంటుంది. అలానే రైతులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. గతంలో 2014-19 మధ్య 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆ టైంలో ఎక్కువ లీగల్ ఇష్యూస్, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ విభజన జరిగింది. అపాయింటెడ్ డే తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరగడం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బదలాయింపులు, చెల్లింపులు, కేటాయింపులు వీటన్నిటిపైన కసరత్తు జరుగుతూ ఉంది. అదే సమయంలో పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణానికి సంబంధించి లీగల్గా ఉన్నటువంటి ఇష్యూస్, ఇలా అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్లో ఈ డిజైనింగ్ చేసే రాజధాని నిర్మాణానికి డిజైనింగ్ చేసేటువంటి పని, వీటన్నిటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో బిజీగా ఉన్నారు. సొంత ఇంటి నిర్మాణం అనేది అప్పటికి ఆలోచన రాలేదు. కానీ ఈసారి మాత్రం సొంత ఇంటి ప్రణాళికను అన్నిటికంటే ముందే మొదలు. ఇంకా ఒక విషయం గమనించి చూస్తే ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఫస్ట్ శంకుస్థాపన భూమి పూజ జరుగుతుందని అందరూ అనుకున్నారు. కానీ దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారి ఇంటికే ఇక్కడ శంకుస్థాపన భూమి పూజ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా గత ప్రభుత్వం 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమరావతిని పూర్తిగా సమాధి చేసేటువంటి ప్రయత్నం చేసింది. దానికి ఎదురొడ్డి నిలబడింది అమరావతి రైతులు, భూమిని ఇచ్చినటువంటి రైతులే కాబట్టి వారందరినీ ఆహ్వానిస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నేతలు చెప్తున్నారు. వారిని ఆహ్వానించడంతో పాటు కీలకంగా ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి కొందరికి పట్టు వస్త్రాలను కూడా సమర్పిస్తారని చెప్పని అంటున్నారు. అలానే చంద్రబాబు నాయుడు గారికి పట్టు వస్త్రాలు పెట్టేందుకు కూడా, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా అమరావతి పునర్నిర్మాణ ప్రక్రియను చేపట్టడమే కాకుండా సొంత ఇంటిని నిర్మించుకోవడం ద్వారా రాజధాని ప్రజలకు భరోసా ఇస్తున్నటువంటి నేతగా చంద్రబాబు నాయుడిని సన్మానించాలని అమరావతి ప్రాంత వాసులు కూడా ఆశిస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నేతల నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో మొత్తం మీద ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి కీలక నిర్ణయంగా దీన్ని చూడాలి. ఈ ప్రధానంగా ఈ టవర్లు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి హై టెన్షన్ విద్యుత్ లైన్లు అన్నింటిపైన కూడా ఒక స్పెషల్ అటెన్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. వీటన్నింటినీ అండర్ గ్రౌండ్లోకి నెట్ అయిపోతున్నారు. అతి త్వరలో అది కూడా ఆ ప్రక్రియ కూడా చేపడతారు. సో ఇప్పుడు 5 ఎకరాల భూమిలో 2500 గజాల విస్తీర్ణంలో ఒక ఇంటిని నిర్మించేటువంటి ప్రణాళికకి రేపు బీజం వేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఉదయం 8:30 గంటలకి ముహూర్తాన్ని డిసైడ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో రేపు పొద్దున్నే భూమి పూజ ఉంటుంది. మ్యాక్సిమం 11 నెలల సమయం మాత్రమే ఇచ్చారు ఇంటి నిర్మాణానికి అనేటువంటి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఎస్ఆర్ఆర్ అనేటువంటి కంపెనీకి పూర్తిగా ఈ కాంట్రాక్ట్ మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అప్పగించింది. వీలైనంత వేగంగా అక్కడ భవన నిర్మాణం జరగాలి. ఆ నిర్మాణం జరిగేటువంటి క్రమంలోనే పరిసర ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా శరవేగంగా జరిగేటువంటి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నివాసం అక్కడ ఏర్పాటు అవుతుందంటే రహదారి దగ్గర నుంచి, డ్రైనేజ్ దగ్గర నుంచి, విద్యుత్ సరఫరా దగ్గర నుంచి, మంచినీటి సరఫరా దగ్గర నుంచి అన్ని వ్యవస్థలు కూడా అక్కడ పూర్తి స్థాయిలో సమగ్రంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ బెల్ట్ మొత్తంలో కూడా ఆ వ్యవస్థలో శరవేగంగా ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఒక తొలి అడుగుగా చూడాలి. ప్రైవేట్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించి ప్రభుత్వ పక్షాన జరిగేటువంటి నిర్మాణాలు కాకుండా వ్యక్తిగతంగా లేదా ప్రైవేటు సంస్థలు నిర్మిస్తున్నటువంటి నిర్మాణాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం అనేది ఒక కీలకమైనటువంటి ముందడుగుగా అమరావతి నిర్మాణం విషయంలో పరిశీలించవచ్చు మనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.